హాయ్ అండి, అందరూ బాగున్నారా? Good morning. నేను బాగున్నానండి. పిల్లలు బాగున్నారా? సరే, 4 రోజుల నుంచి మనం అన్నీ రోజు కొన్ని కొన్ని చెప్పుకుంటున్నాం కదా, అలా ఈరోజు ఇంకో 4 తెలుసుకుందాం. అవి ఏంటంటే దిక్కులు, మూలలు, వేదాలు, పురుషార్థాలు. ఇవి నాలుగేసండి. నిన్నటిదాకా ఐదైదు అయ్యాయి, ఈరోజు ఇవి 4. దిక్కులు 4, మూలలు 4, వేదాలు 4, పురుషార్థాలు 4. ఇవి కూడా తెలిసే ఉంటాయి, కానైతే ఒకసారి గుర్తు చేసుకుందాం. దిక్కులు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. అలాగే మూలలు ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. ఇవి దిక్కులు, ఇవి మూలలు. అలాగే వేదాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఈ 4 వేదాలు. అలాగే పురుషార్థాలు ధర్మ, అర్థ, కామ, మోక్ష. ఈ 4 పురుషార్థాలండి. ఇవి ఈరోజు. రేపు మళ్ళీ ఇంకా వేరేవి చూద్దాం. సరే మరి ఉంటాను. తెలుసుకోండి, అప్పుడప్పుడు ఇవి చూసుకుంటూ ఉండండి. సడన్గా ఎప్పుడు ఏ అవసరం వస్తుందో తెలియదు. పిల్లలకి జీకే నాలెడ్జ్ అవి ఏమైనా అవసరం పడుతుంది, ఏమైనా పజిల్స్ ఫిలప్ చేయాలన్నా పెద్దవాళ్ళకైనా గమ్మున గుర్తుకు రావు. ఇవి కాస్త చూసుకుంటూ ఉంటే గుర్తుంటాయి, అంతే. అంతకు మించి ఇంకేం లేదు. తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళ కోసం ఇది నా ప్రయత్నం, తెలుసుకుంటారని అంతే. ఏమనుకోకండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.